అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం నలభై మూడవ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. అక్కడే చైర్లో కూర్చొని వాటర్ బాటిల్ అందుకుని బాటిల్ ఖాళీ చేస్తుంది. డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిన వేద్ వెళ్దామా అని అంటే ఒక్క నిమిషం అంటూ అక్కడే ఉంచిన ట్రోఫీ తీసుకొని ఇప్పుడు వెళ్దామని అంటుంది. కారులో వెళ్తున్నంతసేపు తన గెలుపును ఆమె గెలుపుగా ఫీల్ అవుతున్న శుభను చూసి కార్ని గెస్ట్ హౌస్కు పోనిస్తాడు. ఇక్కడ ఎందుకు తీసుకొని వచ్చావు నన్ను అని శుభ అంటే, ఆ ఒంట్లో వేడిగా ఉంది, కాస్త చల్లబరుస్తావని అని వెటకారంగా అన్న శుభకు మాత్రం అది ఆలోచనలో పడేసేలా చేస్తుంది. ఏ తింకింది చాలు కాని రా అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని లాక్కుని వెళ్తే మనమ్మ లంచ్ ఏర్పాట్లు అన్నీ చేసి వేద్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. వేద్ బాబు వచ్చారా, శుభన బాగున్నావా అని అడుగుతుంది మనమ్మ. హా బాగున్నా మనమ్మ, నువ్వెలా ఉన్నావని శుభ అడుగుతుంటే వేద్ తన బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు. పది నిమిషాల్లో ఫ్రెష్ అయి వస్తే తనతో మూగ నాగమ్మలా ఉండే శుభ మనీతో బాగా మాట్లాడటం చూసి దవడలు బిగించి చూస్తూ కిందకొస్తాడు. ఇద్దరికీ కలిపి వడ్డించి మనీ కిచెన్లోకి వెళ్ళిపోతే శుభ వేద్ వైపు చూసి లంచ్ కోసం తీసుకుని వచ్చాడా, నేను ఇంకేదో అని అనుకున్నానే అతని వైపే చూపులు నిలుపుతుంది. ఎంత చూసినా శుభకు తనివి తీరదు. ఇంకా ఇంకా చూడాలని, కళ్ళల్లో అతని రూపాన్ని నింపుకోవాలని ఆమె మనసు పోరు పెడుతూ ఉంటుంది. నన్ను తర్వాత తీరిగ్గా చూద్దులే కానీ ముందు తిను అని అంటూ వేద్ ఆమె వైపు చూడకుండానే అంటే తల టక్కున దించేసి భోజనంని పొట్టలోకి తోస్తూ అక్కడున్న ఐటమ్స్ అన్నీ వెజ్ కావడంతో ఆమె పెదవులు విచ్చుకుంటాయి. ఏంటి అని వేద్ ఐబ్రో ఎగరేస్తూ ఉంటే ఏం లేదని తినేసి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది పద అంటూ శుభ చేయి పట్టుకొని బెడ్రూమ్కి తీసుకుని వెళ్తే శుభకు గుండె దడ పెరుగుతుంది. డోర్ లాక్ చేసి శుభని బెడ్ మీద లాక్కెళ్ళి బెడ్ మీదకి సున్నితంగానే తోస్తాడు. ఆమెపై చేరి నెక్ మీద కిస్ చేసి గుండెల్లో మొహం దాచుకొని ఇంకో చేత్తో నడుముని చుట్టేసి టయర్డ్గా ఉంది, వన్ అవర్ వరకు కదిలినా డిస్టర్బ్ చేసినా చస్తావని వార్నింగ్ టోన్లో అంటాడు వేద్. ఇది అన్యాయం వేద్, అంతసేపు నీ వెయిట్ నేను మొయ్యలేను, కావాలంటే జో కొడతాను పడుకో అని అంటుంది శుభ. జోలపాట పాడతావా? నాకు రావు, అన్నీ కన్నయ్య పాటలే వచ్చు నాకు అని అంటుంది. దీని కన్నయ్య పిచ్చి తగలయ్యా అని తిట్టుకొని నీ మీద నుండి లేవాలని లేదు కానీ నీకొచ్చే పాటల నుండి నువ్వే ఒక మంచి పాట పాడు పప్పి అని అంటాడు వేద్. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతేరఖిలం మధురం. ఈ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం వేద్ అని మాటలు చెప్తున్న శుభకు వేద్ వెచ్చటి శ్వాస ఆమె మెడని తాకుతూ ఉంటే మెల్లిగా తల కిందకి దించి చూస్తుంది. అప్పటికే నిద్రపోతున్న వేద్ను చూసి నవ్వుతూ, షార్ప్గా ఉండే నోస్ చూసి జస్ట్ పెదవులలా ఆనించి దూరం జరగాలని చూస్తే నడుము మీద బండరాయిలా వేద్ చేయి ఉంటుంది. కన్నయ్య నిద్రపోయేటప్పుడు కూడా నన్ను వదలడనుకొని వేద్ వైపుకే తిరిగి చూస్తుంది. నుదుటన కప్పిన సిల్కీ హెయిర్, నిటారుగా ఉన్న ముక్కు, స్మోక్ చేస్తున్న పింక్ కలర్లో ఉండే లిప్స్, రఫ్ బియర్డ్, ఎడమ కనుబొమ్మ మీదున్న బర్త్ మోల్ తడిమి నవ్వుతూ ఇంత బాగుంటావు, నీకెలా నేను నచ్చాను అనుకొని చూస్తుంది. నిద్రలోనే శుభ ఇబ్బంది పడకూడదని సైడ్కు జరిగి వేద్ పడుకుంటే అతని చెయ్యి మాత్రం ఆమె నడుముని విడవకుంటే ఎప్పటికీ వదలవు కదా ప్రయు, నాతోనే లైఫ్ లాంగ్ ఉంటావు కదా, నిన్ను వదులుకోవాలని నాకు లేదు ప్రయు, నాకు నువ్వు కావాలి అని వేద్ వైపే చూస్తూ మనసులో అనుకొని వేద్ చెయ్యి బెడ్ మీద ఉంచి పైకి లేస్తుంది. రూమ్ అంతా కూడా పరీక్షగా చూస్తూ కబోర్డ్స్ వైపు చూసిన శుభకు సగం క్లోజ్ అయి ఉండి కనిపించి పూర్తిగా క్లోజ్ చేయబోతుంటే ఏదో మెరుస్తుంది. ఏంటి అని చూసిన శుభకు అది తన తల్లి జ్ఞాపకమైన చైన్ పోయిందనుకుని ఏడ్చి ఏడ్చి మర్చిపోయింది. ఇప్పుడు వేద్ దగ్గర అది కనిపించేసరికి ఆనందం తట్టుకోలేక గుండెలకు హత్తుకొని ముద్దు పెట్టుకుంటుంది. బెడ్ మీద పడుకున్న వేద్ని చూసి, అంటే ఆ రోజే ఇది నీ దగ్గరికి వచ్చింది కదా, అయినా నాకు చెప్పకుండా దాచావు కంస అనుకొని అక్కడే పెడుతుంది శుభ. రూమ్ మొత్తం చూసి సోఫాలో కూర్చొని గడ్డం కింద చేయి పెట్టుకొని చూస్తుంటుంది. అప్పటికే టైం మూడవుతూ ఉంటే కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న శుభను చూసి నవ్వుతూ, ఏంటి లైన్ వేస్తూ కూర్చున్నావా అని అంటూ పైకి లేచి బాడీని స్ట్రెచ్ చేస్తాడు. పాట్ పాట్ మని మజిల్ సౌండ్స్ వస్తుంటే నోరు తెరిచి చూస్తున్న శుభ నెత్తి మీద చిన్నగా ట్యాప్ చేసి ఫేస్ వాష్ చేసుకుని రా, హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తానని అంటాడు వేద్. అని బుద్ధిగా తలూపి ఫేస్ వాష్ చేసుకొని పడుకోవడం వల్ల చెదిరిన జుట్టుని దువ్వుకొని జస్ట్ రబ్బర్ బ్యాండ్ వేసుకొని వచ్చేస్తుంది. కార్ స్టార్ట్ చేస్తూ, నీకు లూజ్ హెయిర్ చాలా బాగుంటుంది పప్పి, ఒక్కసారైనా ట్రై చేయొచ్చు కదా, నాకు జుట్టు విరబోసుకోవడం ఇష్టం ఉండదు వేద్. ఆమె నేచర్ తెలిసిన వేద్ ఇంకేమీ మాట్లాడకుండా కార్ని హాస్టల్ ముందు ఆపితే బాయ్ అని శుభ వెళ్తుంటే వెళ్లకుండా హ్యాండ్ పట్టుకొని ఆపి ఒక కిస్ ఇచ్చి వెళ్ళు అని అంటాడు. ఊహు అని తల అడ్డంగా తిప్పితే అయితే వెళ్ళవు, ఇక్కడే నా కార్లోనే ఉంటావని వేద్ అంటే సరే పెడతాను కళ్ళు మూసుకో. రియల్లీ? ఓకే అంటూ కళ్ళు మూసుకుంటాడు వేద్. ఒక చెయ్యి చెంప మీద ఆనించి గరుకు గడ్డం కప్పిన చెంపని ముద్దాడి డోర్ ఓపెన్ చేసుకొని వెళ్ళిపోతుంది. చీట్ చేసావు పప్పి, దొరికినప్పుడు వడ్డీతో కలిపి అసలుతో సహా తీసుకుంటానని ఆమెకు వినపడేలా అంటే నవ్వుకొని లోపలికి వెళ్ళిపోతుంది శుభ. అలా ఒక వారం రోజులు గడిస్తే శుభకు వేద్ మీద ప్రేమ అంతకంతకు పెరుగుతుంటుంది. వేద్ వార్నింగ్ వల్ల శ్రీనివాస్ శుభను మళ్ళీ ఇంటికి తెచ్చుకోవాలన్న భయపడితే శారద ఈ సంవత్సరం తన చదువు అయిపోగానే ఎలాగైనా ఇక్కడికి రప్పించి వివేక్తో కలిసి పెళ్లి చేయాలని అనుకుంటుంది గట్టిగా. మరో పక్క వివేక్కు వేద్ కొట్టిన దెబ్బలకు దవడ ఎముక బ్రేక్ అవ్వడం ప్లస్ కాలు కూడా విరగడం వల్ల నాలుగు నెలలు హాస్పిటల్ బెడ్ మీదే పడతాడు. అప్పుడు కూడా మొబైల్లో ఊర్లో శుభ ఉన్నప్పుడు ఆమెకు దొంగచాటుగా తీసిన ఫొటోస్ని తడుముతూ కసిగా, నిన్ను వదలనే శుభ, నువ్వు నా దానివి, నా పెళ్ళాం. వేద్, ఇన్ని సంవత్సరాల నా కలకు నువ్వు అడ్డొచ్చి నాది అని ఆశ పెంచుకున్న దాన్ని తన్నుకుపోయావు. టైం చూసి దెబ్బ కొడతాను అని అనుకుంటాడు. శారద తమ్ముణ్ణి చూడ్డానికి వస్తుంది. రే తమ్ముడు అని శారద అంటే, అక్క నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతాడు వివేక్. ఇప్పుడేరా, ఏం చేయాలో అర్థం కావట్లేదు వివేక్. మీ బావ నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నాడు. ఆస్తి ఎక్కడ శుభ వాణ్ణి చేసుకుని తన్నుకుపోతుందో అని టెన్షన్తో చస్తున్నాన్రా. నిద్ర కూడా పట్టి చావట్లేదు. పైగా ఆ ముసలోడు దగ్గర ఉండి మరీ దాన్ని వాడి వెనకే పంపాడు. అప్పుడే ఏమీ చేయలేకపోయాం. ఇప్పుడు అది వాడి నీడలో ఉంది. ఆ ముసలోడు వాడి కొడుకు మూడో కంటికి తెలియకుండా దాన్ని అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తున్నారు. ఇంతకు ముందులా వాళ్ళ మొహాల్లో బాధ లేదురా. ఏదో సాధించామన్న గర్వం. దాన్ని చూసి నేను భరించలేకున్నాన్రా తమ్ముడు. వివేక్, ఎలారా అని తమ్ముడిని అడుగుతూ ఉంటే శారద, నువ్వేమీ టెన్షన్ పడకక్క, అదను చూసి మనం దెబ్బ కొడతాం కదా, ముందు ఆ శుభను వాడి నుంచి దూరం చేయాలి. ఆ తర్వాత అప్పుడే మనం అనుకున్నది జరుగుతుంది. సరే ఈ జ్యూస్ తాగు అంటూ నోటి దగ్గర గ్లాస్ ఉంచి మెల్లిగా జ్యూస్ని తాగిస్తుంది. కోపంగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగల కొడుతున్న కరణ్ని చూసి ఏమైందన్నా అని తండ్రి ఆదికేశవ్ కంగారుగా వస్తారు. ఏమవ్వాలి ఇంకా, వాడి చేతిలో కుక్క దెబ్బలు తిన్నాను. ఇప్పుడు దారుణంగా ఓడిపోయి కాలేజ్ మొత్తంలో తల ఎత్తుకోలేకుండా చేశాడు. నా చేతుల్లో నలిగిపోయి నాశనం అవ్వాల్సింది నా వైపు నువ్వేమి పీకలేవన్నట్టుగా గర్వంగా చూస్తూ వాడిని హక్ చేసుకుంది. ఈ అవమానం భరించడం కన్నా చావడం మేలని అనిపిస్తోంది నాకు. నువ్వు అసలు తండ్రివేనా? ఇంత జరిగినా ఊరికే ఎలా కూర్చున్నావు? కరణ్, ఆవేశపడకు నాన్న. పొలిటికల్గా నా కెరీర్ నాకెంతో ముఖ్యం. నీకు ఆ పిల్లని కిడ్నాప్ చేసిన రోజు చెప్పాను, నా వరకు ఏది తేకుండా చూసుకో అని. వాడి మీద గెలవలేక నన్ను అంటున్నావా? అర్థమైంది, నన్ను చేతగాని వాడిని అంటున్నావు కదా. ఫైన్, నీ హెల్ప్ నాకు అవసరం లేదు. నన్ను చూసి నవ్విన దాన్ని బ్రతుకును నాశనం చేస్తాను. ఆ వేద్గాడి ముందే వాడు నరకం చూస్తూ చావాలి. అలా చెయ్యకపోతే నేను నీ కొడుకునే కాదు నాన్న అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కరణ్. కాలేజ్ అవ్వగానే శుభ కనీసం అవని ఆద్యలకు కూడా చెప్పకుండా పరుగున వచ్చేస్తుంది. వేద్ క్లాస్ రూమ్ వైపు వెళ్ళిన శుభకు అక్కడ వేద్ కనిపించకపోయేసరికి వెతుకుతున్న ఆమె తనకు వేద్ క్లాస్మేట్ సిస్టర్ వేద్ క్యాంటీన్లో ఉన్నాడని వచ్చి చెప్తాడు. Thanks అన్నయ్య అని చెప్పి పరుగున క్యాంటీన్ దగ్గరికి శుభ వెళ్ళి గట్టిగా నవ్వుతున్న వేద్ని చూసి అక్కడే ఆగిపోతుంది. Brown colour shirt, cream colour ట్రౌజర్లో coke SIP చేస్తూ సత్య పక్కన కూర్చొని ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుతున్న వేద్ని మైమరుపుగా చూస్తూ ఉంటే అనుకోకుండా తల తిప్పిన వేద్కు శుభ తనని నవ్వుతూ చూస్తుండడం కనిపించి పెదవుల మీద అందమైన నవ్వు చేరుతుంది. పైకి లేచి ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని జూనియర్ సీనియర్కు లైన్ వేస్తే పనిష్మెంట్ ఉంటుందని తెలీదా నీకు అని అంటాడు వేద్. మరి సీనియర్ జూనియర్కు లైన్ వేస్తూ ముద్దులు పెట్టుకుంటే పనిష్మెంట్ ఉండదా సార్ అని అమాయకంగా అడుగుతుంది శుభ. నీకు ఈ మధ్య నాతో తిరిగి బాగా ధైర్యం ఎక్కువైందే అంటూ చెయ్యి ముందుకు చాపుతాడు. నవ్వుతూ శుభ వేద్ చేతిలో తన చెయ్యి పెడితే గట్టిగా పట్టుకొని మార్నింగ్ నుండి మిస్ అయ్యాను పప్పి నిన్ను అని అంటాడు వేద్. నేను కూడా అని మనసులోనే అనుకుని నడిస్తే ముందే ఆద్య అవని అక్కడికి చేరుకొని శుభ వైపే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంటే హిహి అని నవ్వుతుంది Shubha. Snacks, hot coffee order ఇచ్చిన వేద్ శుభ హ్యాండ్స్ చూస్తాడు. లోషన్ వల్ల చేతులు రీతికి వచ్చి స్మూత్గా మారితే నవ్వి రికార్డ్స్ అని అంటాడు. వేద్ కోసం ఈ వారం అంతా నైట్ అవుట్స్ చేసి మరీ రాసిన రికార్డ్స్ బ్యాగ్లో నుంచి తీసిస్తుంది శుభ. టేబుల్ మీద పెట్టి వచ్చిన కాఫీ వేద్ సిప్ చేస్తూ ఉంటే వేద్ సగం తాగి వదిలేసిన ఆ కోక్ శుభ వెరుగ్గా తీసుకుంటుంది. సత్య, అవని, ఆద్య నోరెళ్ళబెట్టి చూస్తుంటే వాట్ అని విసుగ్గా అంటాడు వేద్. పాపంరా తను నైట్స్ పడుకోకుండా నీకు రికార్డ్స్ రాసిస్తే అట్లీస్ట్ thanks కూడా చెప్పవా? చుబ్బే, అది నా కోసం రాసింది, నా పిల్లకు నేనెందుకు thanks చెప్పాలి అని వేద్ అంటే శుభ తలదించి కోక్ టిన్ గట్టిగా పట్టుకుంటుంది. హాస్టల్కు తీసుకెళ్లి నీ కన్నయ్య కిందలో నైవేద్యం పెడతావా? ఊహు, మరి తాగు అని వేద్ కసిరితే సైలెంట్గా తాగుతుంది. వీడేంటో, వీడి శాడిస్టిక్ లవ్ ఏంటో మనకు అర్థం కాదు కానీ ఆద్యా కమ్, నేను డ్రాప్ చేస్తాను. ఈ రోజు నీ కార్ రాలేదు కదా? వేద్ వైపు చూస్తుంది ఆద్య. వెళ్ళమన్నట్టుగా వేద్ కళ్ళు ఆర్పడంతో ఆద్య నవ్వుతూ సత్య వెనకే వెళ్తే అవని శుభకు బాయ్ చెప్పి బస్సులో వెళ్ళిపోతుంది. వేద్, సత్య అన్నయ్య ఆద్య క్లోజ్గా ఉంటారు కదా, నీకేం అనిపించదా అని శుభ అడుగుతుంది. శుభ నోటి దగ్గర వేద్ శాండ్విచ్ పెడితే అందుకొని తింటూ వేద్ వైపే చూస్తుంది. They are in love puppy అని శుభ తాగిన కోక్ని లాక్కొని తాగుతూ కూల్గా అంటాడు వేద్. ఏంటి మరి నీ కోపం రాదా? ఎందుకు రావాలి? ఎప్పుడో స్టార్ట్ అయిన లవ్ ఈ మధ్యే పట్టాలెక్కింది. ఇద్దరూ లిమిట్స్ ఎప్పుడూ క్రాస్ చేయలేదు. పైగా సత్య నా బెస్టీ. ఆద్య నాతో ఎంత సెక్యూర్గా ఉంటుందో వాడి దగ్గర కూడా అంతే సెక్యూర్డ్గా కంఫర్ట్గా ఉంటుంది. మామ్ డాడ్కి కూడా సత్య అంటే చాలా ఇష్టం. మేబీ ఇంట్లో విషయం తెలిస్తే ఆద్య స్టడీస్ కంప్లీట్ అవ్వగానే మ్యారేజ్ అవుతుంది వాళ్ళిద్దరికీ. నువ్వు చాలా లక్కీ తెలుసా? ఎందుకు? డబ్బున్న సంపన్నుడినా? కాదు, నిన్ను ఆద్యను అర్థం చేసుకుని మీ ఇష్టాలను గౌరవిస్తున్న పేరెంట్స్ దొరికినందుకు. అందరికీ ఆ అదృష్టం ఉండదు వేద్. నాలాగా నీ అబ్బని తలుచుకుని బాధపడుతున్నావా? వాడికి ఈ భూమి మీద బ్రతికే హక్కు కూడా లేదు పప్పి అని వేద్ కేర్లెస్ ఎక్స్ప్రెషన్తో అడుగుతాడు. వేద్, ఆయన ఎలాంటి వారైనా నాకు నాన్న, ప్లీజ్ అలా మాట్లాడకు. ముయ్యవే నోరు. నా ముందు నీ వాళ్ళ టాపిక్ వస్తే పాతేస్తానని ఇంతకు ముందే చెప్పాను. నీకన్నీ నేనే. నువ్వు ఏడ్చినా నవ్వినా దానికి కారణం నేనే అవ్వాలి. ఎందుకంత కోపం నీకు అని శుభ ఏడ్చే మొహం పెడితే కంట్లో నుంచి ఒక్క చుక్క వచ్చినా గూబ పగులుతుంది. లెగు అని చేయి పట్టుకొని బరబరా లాక్కొని వెళ్తే నాకింకా ఆకలిగా ఉంది, ఏమీ తినలేదని అంటుంది శుభ. ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదా? ఊహు, రికార్డ్స్ అంటూ సైలెంట్ అవుతుంది. డీప్ బ్రీత్ వదిలి కార్ ఎక్కు అని అంటాడు వేద్. శుభ మౌనంగా కార్ ఫ్రంట్ సీట్లో కూర్చుంటే కార్ బీచ్ దగ్గర ఆగుతుంది. మనసు బాగోలేనప్పుడు శుభ అక్కడికే వస్తుంది.
కార్ దిగిన శుభ వేద్ వైపే చూస్తే పద అని అంటాడు. ఊ అంటూ ఆమె ముందు వెళ్తే అక్కడే ఫుడ్ కార్నర్లో నుండి స్నాక్స్ అండ్ కోక్స్ తీసుకొని వస్తాడు వేద్. ఇవొద్దు, ఇంకేం కావాలి అని కనుబొమ్మలు ముడేసి అడుగుతాడు వేద్. కాటన్ క్యాండీ బండి వైపు వేలు పెట్టి చూపించి అది కావాలి అని అంటుంది. ఇంతకు ముందు అడిగినప్పుడు తిట్టింది గుర్తొచ్చి తల దించేసుకుంటుంది శుభ అసహనంగా ఫీల్ అవుతూ. అలాంటివన్నీ అనెల్ది తినకూడదని ఇంతకు ముందరే చెప్పాను కదా, ఇదొక్కసారి కొనిపెట్టు, నెక్స్ట్ టైం నుండి మానేస్తాను అని ముద్దుగా మూతి ముడిచి అంటుంది శుభ. లిప్స్ సరిగ్గా పెట్టు, లేకపోతే ఇక్కడే కొరికేస్తానని అంటాడు వేద్. అన్నంత పని చేస్తాడని టక్కున తల తిప్పేస్తే వేద్ మొహంలో నవ్వు దోబూచులాడుతుంది. ఇక్కడే ఉండు అంటూ పోయి కాటన్ క్యాండీ తెచ్చిస్తే ప్యాకెట్ ఓపెన్ చేసుకొని సంబరంగా తింటున్న శుభకు కిందటిసారి వేద్ తన పెదవుల కంటిన రంగుని పీల్చుకోవడం గుర్తొచ్చి ఆగిపోతుంది. పక్కన కూర్చున్న వేద్ శుభ వైపు చూసి ఏమైంది అని అడిగితే, ఏం లేదు, హాస్టల్కి వెళ్ళాక తింటాను. పిచ్చా నీకు, అంతవరకు చిన్నపిల్లలా చేతిలోనే పట్టుకొని తిరుగుతావా? శుభ కళ్ళల్లో బెరుకు చూసి విషయం పసిగట్టిన వేద్ నువ్వు తినకపోయినా కిస్ లాక్కుంటాను, అసలే బాకీ పడ్డావు నాకు అని చిన్నగా ఆమె చెవి దగ్గర అంటాడు చురుగ్గా చూస్తూ. వేద్ అని అరుస్తుంది. ప్రియు అనవే, నాకు చాలా ఇష్టం నువ్వు అలా పిలిస్తే. ఆ రోజు మత్తులో ఎంత హ్యాస్కీగా పిలిచావో తెలుసా? తలదించి నువ్వు అడిగినప్పుడు కాదు, నాకు అనిపించినప్పుడు పిలుస్తానని అన్నాను కదా. వేద్ సరే నీ ఇష్టం, ఇంకా వెళ్దామా అని వేద్ అంటే అని అంటుంది వేద్ చేతిని పట్టుకొని. వేద్ ముందు లేచి ఆమె చేయిస్తే అతని చేతిని అందుకొని తను కూడా పైకి లేస్తుంది శుభ. కార్ స్టార్ట్ చేస్తూ రేపు ఈవినింగ్ కాలేజ్ నుండి గెస్ట్ హౌస్కే తీసుకెళ్తాను, ఈ రోజు నైటే. డౌట్స్ ఏమైనా ఉంటే అన్నీ కూడా టాపిక్ నోట్ చేసుకొని అంటాడు వేద్. అని తల గుండ్రంగా తిప్పుతూ చెప్తుంది శుభ. అలా తిప్పకు, తల ఊడుద్ది అని కార్ని హాస్టల్ ముందు ఆపితే మూతి నల్లగా పెట్టుకొని బాయ్ అని బ్యాక్ సీట్లో ఉన్న బ్యాగ్ కోసం వంగుతుంది. అలా వంగడం వేద్కు బాగా కన్వీనియంట్గా ఉండడంతో శుభ బుగ్గ మీద స్ట్రాంగ్గా కిస్ ఇచ్చి now it's your turn అని అంటాడు వేద్. ఊహు అని అంటే మాడు పగులుద్ది, కానీ ఇంటికెళ్ళాలి, ఇప్పటికే మామ్ చాలాసార్లు కాల్ చేసింది. గంటు పెట్టుకున్న ముఖంతో వేద్ బుగ్గకు ముద్దిచ్చి వెళ్తుంటే చెయ్యి పట్టుకొని నిన్ను నమ్మను puppy, I want lip lock కానివ్వు అని సైడ్ స్మైల్తో చూస్తాడు. నా వల్ల కాదు వేద్, ఇంకెప్పుడే నువ్వు చొరవగా నన్ను కిస్ చేసేది, కానివ్వు. గుండెల నిండుగా ఊపిరి తీసుకొని వేద్ మీదుండే ఇష్టాన్ని అంతా కళ్ళల్లో నింపుకొని అదురుతున్న పెదవులను వేద్ పెదవుల మీద నిలుపుతుంది. స్మూత్ కే స్మూత్నెస్లా వేద్పై పెదవిని లిక్ చేసి వదులుతూ ఉంటే ఆమె నడుము పట్టుకుని ఒళ్ళోకి తెచ్చుకొని ఇంకో చేత్తో సీట్ వెనక్కి పుష్ చేసుకుని కిస్ని డీప్ కిస్గా మారుస్తాడు. స్మూత్ కిస్ కాస్త హార్డ్ కిస్ అయితే పది నిమిషాలు అవుతున్నా అస్సలు వదలడం కాదు కదా. ముద్దులో ఇంకా వేగం పెరుగుతూ ఉంటే భుజాల మీద కొడుతుంది శుభ. ముద్దులో డిస్టర్బెన్స్కు ఆమె రెండు చేతుల్ని ఒక చేతిని లాక్ చేసి ఇంకో చెయ్యి వెనక్కి పాకుతున్న శుభ మెడ మీద వేసి ముందుకు లాక్కుంటాడు. వేద్ మీద ఆమె పూర్తి బరువు ఉంటే వేద్కి మాత్రం శుభ బరువు మల్లెపువ్వులా మెత్తగా ఉన్న యాభై కేజీల బస్తాలా ఉంటుంది. వదిలిన వేద్ వైపు కోపంగా చూడాలని చూస్తుంది కానీ అది ఆమె తరం కాదు కాబట్టి ఆమెకి అలవాటైన ఏడుపునే అందుకుంటుంది. కథ ఇంకా ఉంది. మరి ఇంత హ్యాపీగా గడిచిపోతున్న వీళ్ళ జీవితంలో వివేక్ శారదలు, మరో పక్క కరణ్, వీళ్ళు ముగ్గురు కలిసి ఏమైనా ప్లాన్ చేశారా? అందుకే వేద్ శుభాలు ఇద్దరు విడిపోయారా? లేక వేరే ఏదైనా కారణం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.